ఇవేంటియో గుర్తుపడుతుర్రా మీరు? ఆ ఈత చేపలు అన్నమాట. అయితే చాలా రోజుల తర్వాత ఈత చేపలు చూడడం జరిగింది. నేను గట్బుత్కూరు నుండి చింతకుంట వచ్చే రూట్లో గుడివెలుగుల పల్లె మీదకి వస్తున్నా అన్నాడు. అంటే నా పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే అరే ఈ రూట్లో ఒకప్పుడు సైకిల్ మీద వస్తుండే అని వస్తున్నా. అందువేళ ఇక్కడ కనబడ్డాయి ఈత చేపలు అల్లేటోళ్ళు అన్నట్టు. కానీ వీటిని చూసి చాలా రోజులైంది. ఆ ఇంకా ఇప్పటికీ కూడా ఈత చేపలు అల్లుతుర్రా అని చూసిన అన్నట్టు. ఒకప్పుడు మన ఇంట్లో శుభకార్యాలకి, మనం పడుకోవడానికి అన్ని విధాలా ఉపయోగపడ్డ ఈత చేపలు ఏమైపోయినాయి అంటే కనుమరుగైపోయినాయి.
అదొకటి తీసుకో అక్క, అదొకటి తీసుకో, నాకైతే ఒకటి తీసుకో.
అమ్మంత గిదే, అల్లుడు గిదే, నేత గిదే,
ఇప్పుడు వీటిని ఎక్కువ చావు కార్యాలకు ఉపయోగిస్తారు.
గొంగిలో గింతే.
అంతేకాదు చేపలు, ఫిష్ సంబంధించి కూడా వీటిని ఎక్కువ ఉపయోగిస్తారు అన్నమాట. నేను ఎప్పటి సందో అనుకుంటున్నా ఈ కనబడితే ఒక్కటన్నా తీసుకోవాలిరా అని, అమ్మ మస్తు ఉండే ఆ రోజు ఎట్లుంటుందో అని. వీటిని ఆర్గానిక్ చేపలని కూడా అనొచ్చు. సో మొత్తానికైతే మనకు కనిపించినాయి. నేను ఒకటి తీసుకోవడం కూడా జరిగింది.
నాకైతే ఒకటి కావాలి.
అదన్నమాట. మీకు కూడా కావాలంటే ఈ గట్బుత్కూరు గుడి వెలుగుల పల్లె దగ్గరికి వచ్చి ఇక్కడ ఈత చేపలు ఎవరు నేస్తారు అంటే దొరుకుతాయి.
నీకు నీకద్దా? నేను మళ్ళీ వస్తా కదా ఇంకేం.
ఇవి ఒక ఇప్పుడంటే ఆ చావు కార్యాలకు ఉపయోగిస్తారు, కానీ ఒకప్పుడు ఇవి పెళ్ళిళ్ళలో కూడా కింద వేసుకొని పెళ్ళిళ్ళు జరిపేటోళ్ళు అన్నట్టు. అంత మంచి ఇవి. కనిపించినంత మాత్రాన అట్లా ఆలోచించొద్దు. నేనైతే ఒకటి తెచ్చుకోవడం జరిగింది, నాకు బాగా నచ్చింది ఇది.